ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు తమ డిమాండ్ల సాధన కోసం మంత్రులతో చర్చలు జరిపారు. A P civil services joint staff council సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగుల కీలక డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని పీఆర్సీ ఏర్పాటు చేయాలని, ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించాలని ఉద్యోగ నేతలు కోరుచున్నారు. ఈ సమావేశానికి ఏపీ జేసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు, ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు విద్యాసాగర్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ మరియు ఉపాధ్యాయ సంఘం ప్రతినిధులు హాజరయ్యారు. వారు తమ ప్రధాన డిమాండ్ల జాబితాను మంత్రుల ముందు ఉంచారు. రిటైర్ అయిన వారికి వెంటనే గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర బకాయిలతో పాటు అన్నింటినీ వెంటనే చెల్లించాలని కోరారు. అలాగే ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు నాలుగు పెండింగ్ డిఏలను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక డిఏ బకాయిలు, పదకొండవ పిఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు మరియు సిపిఎస్ వారికి తొంభై శాతం డిఏ పెండింగ్ను వెంటనే చెల్లించుటకు రోడ్ మ్యాప్ రూపొందించాలని కోరడం జరిగింది. అలాగే సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికు ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ అయిన వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మేము యాభై ఏడు ప్రకారం అమలు చేసి పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అలాగే పద్నాలుగు శాతం కంట్రిబ్యూషన్ను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని కూడా డిమాండ్ చేసి చేశారు. అలాగే టీచర్లకు సంబంధించి పలు సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇక ఉద్యోగ సంఘాల నేతలు నాలుగు డిఏ బకాయిలు ఉన్నాయని వాటిని వెంటనే విడుదల చేయాలని కోరడం జరిగింది. అయితే దీపావళి సందర్భంగా కనీసం రెండు డిఏలు విడుదల చేస్తారని అయితే ఉద్యోగులతో పాటు ఉద్యోగ సంఘాలు కూడా భావించాయి. అయితే ప్రస్తుతానికి దీపావళి కానుకగా సీఎం చంద్రబాబు స్వయంగా ఒక డిఏ ఇస్తున్నామని చెప్పి ప్రకటన అయితే చేయడం జరిగింది. అలాగే మిగతా అంశాలన్నీ కూడా సీఎం గారితో చర్చించి ప్రకటన అయితే చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.